తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరం ఇరిగేషన్ కార్యాలయం వద్ద కొన్ని ఫైళ్లు దగ్ధమయ్యాయి. పోలవరం ఎడవ ప్రధవ ఎడమ ప్రధాన కాలువ భూసేకరణ పత్రాలు దగ్ధమంటూ ప్రచారం జరిగింది. కాలిన ఫైళ్లను డిప్యూటీ కలెక్టర్ వేదవల్లి పరిశీలించి స్వాధీనం చేసుకున్నారు. ఫైళ్ల దగ్ధంపై విచారణ జరుపుతామని అంటున్న ఆర్డీఓ శివజ్యోతితో మా ప్రతినిధి చిరంజీవి ఫేస్ టు ఫేస్.
పోలవరానికి చెందిన ప్రధాన ఫైళ్లు దగ్ధమయ్యాయంటూ కూడా రాజమహేంద్రవరంలో ధవళేశ్వరం ప్రాజెక్టు దగ్గర పోలవరం ప్రధాన ఆఫీస్ దగ్గర కలకలం రేగింది. మనతో పాటు ఇక్కడ ఆర్డీఓ గారు ఉన్నారు. ఆమెను అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. మేడం చెప్పండి మేడం, ఏంటి ఫైళ్ళు కాలిపోయినాయి అంటున్నారు, దానిపై మీరు ఏంటి వివరణ ఏంటి?
ఇది రికార్డ్ రూమ్ ఫైల్ కాదండి, ఇంపార్టెంట్ ఫైల్ అసలే కాదు. బట్ ఇదేంటంటే మన సీనియర్ అసిస్టెంట్స్, జూనియర్ అసిస్టెంట్స్ దగ్గర ల్యాండ్ ఎక్విషన్కి చాలా హెవీ ఫైల్ వస్తుంది. దానిలో జిరాక్స్ కాపీసు, అలాగే కొన్ని తప్పులు పైన అట్లా కొన్ని ఫైల్స్ అలా ఉండిపోయినాయి. సైన్డ్ కాపీస్ ఒకటి కూడా లేదు, వెరిఫై చేశాము. బట్ అది కూడా బయటకైతే వెళ్ళకూడదు కాబట్టి ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఎంక్వైరీ అయిపోయిన తర్వాత కలెక్టర్ గారికి డీటెయిల్ రిపోర్ట్ ఇస్తాం. ప్రజెంట్ అయితే మేము ఆల్రెడీ రష్ అయిపోయాం కాబట్టి ఇక్కడ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే మేము దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. డిఎస్పీ గారు, నేను, అలాగే ఇక్కడ స్పెషల్ కలెక్టర్ గారు అందరం ఉన్నాము. మేము ఇప్పుడు అదే అదే పనిలో ఉన్నాము, ఎంక్వైరీ చేస్తూ ఉన్నాము. అయిపోయిన తర్వాత మొత్తం డీటెయిల్ రిపోర్ట్ హానరబుల్ కలెక్టర్ గారికి ఇస్తాం.
ఇప్పుడు దగ్ధమైన ఫైల్ని కొన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారని మీకు తెలిసింది. దాంట్లో ఏదైనా మీకు ఇంపార్టెంట్ డేటా ఏమైనా కనిపించిందా? ఇవన్నీ కూడా చిత్తు కాగితాలు అని అనుకుంటున్నారా?
లేదు లేదు లేదంటే అవన్నీ కూడా అంటే సంతకం లేని ప్రాసెస్ చేసిన దానిలో ఫైనల్ కాపీస్ కాదు, అవేవి కూడా జిరాక్స్ కాపీలు, సంతకం లేని కాపీలు మాత్రమే ఉన్నాయి.
అంటే ఈ పేపర్లు బయటికి రావాలంటే ఏదన్నా ఒక ప్రొసీజర్ ఉంటుందా, లేదంటే మామూలుగా ఎవరు పడతారు బయటికి తీసుకొచ్చా?
కంపల్సరీ కూడా మాకు రెవెన్యూ రికార్డ్ చేయడానికి ఎల్డీస్, డీడీస్, ఆర్డీస్ ఇవన్నీ ఉంటాయి ఫైల్స్. బట్ ఇది అసలు రికార్డ్ రూమ్ కాదు. ఎనీ how any paper కూడా బయటకైతే రాకూడదు రెవెన్యూ రికార్డు. దాని మీద ఇప్పుడు మేము రిపోర్ట్ ఇస్తాం.
ఈ పేపర్లు కూడా పోలవరానికి ప్రాజెక్ట్ సంబంధించిన పేపర్లు కాదని, ఇవి చిత్తు కాగితాలు మాత్రమే అని కూడా ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది. దీనిపై పూర్తి విచారణ జరిపించి త్వరలోనే ఒక సమాచారం ఇస్తామంటున్నారు. వీడియో జర్నలిస్ట్ దుర్గాప్రసాద్తో చిరంజీవి, hmtv, ధవళేశ్వరం.